మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పారు. అట్లాగే మన స్టేట్ కోఆర్డినేటర్ నవీన్ గారికి, మా చెల్లె గోదా, డాక్టర్ గోదా గారికి, ఇక్కడున్న మిగతా స్టేట్ అండ్ జిల్లా స్థాయి కోఆర్డినేటర్స్, సోషల్ మీడియాకి అందరికీ కూడా నమస్కారం. ఇక్కడికి వచ్చిన ప్రెస్ వాళ్ళకి కూడా నమస్కారం. ఇక్కడ ఉన్న నా అన్నదమ్ములకి, అక్క చెల్లెళ్ళకి నమస్కారం. లేట్ అవుతుంది, మీకు ఆకలి అవుతుంది అన్న తొందరలో మాట్లాడేస్తున్నా. అయితే ఒక విషయం ఏంటంటే, నిజం చెప్పడానికి మనకి భయం ఎందుకు? అబద్ధాలు చెప్తున్న బీజేపీ ఇంత పెద్ద ఎత్తున అబద్ధాల్ని ప్రచారం చేసుకుంటున్నప్పుడు నిజం మన నిజం ఏంది? మనం కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో ఉన్నాం. ఒకటి, గత 10 ఏళ్ల నుంచి కేంద్రంలో ఉన్న బీజేపీ చేసిన ఒక్క అభివృద్ధి పథకం కూడా వరంగల్ జిల్లాలో లేదు. తర్వాత వాళ్ళు కేవలం మతం పెట్టుకొని మాట్లాడుతున్నారు. ఇంకొకటి, మన 6 గ్యారెంటీలు కూడా ఆల్రెడీ అందులో 5 అమలు అవ్వడం జరుగుతుంది. మిగిలింది ఒకటి ఎలక్షన్ కోడ్ తర్వాత స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఇంకా నా పర్సనల్ వచ్చేసరికి నేను ఒక డాక్టర్ని, ఒక మహిళని, ఒక ఉన్నత విద్యావంతురాల్ని. నేను ఒక 8 ఏళ్ళుగా గవర్నమెంట్ సర్వీస్లో ఉండి మొన్న నవంబర్లో రిజైన్ చేసి వచ్చిన. అట్లా ఇంత మంచి చదువుకున్న వ్యక్తి, మంచి ఉద్యోగం వదిలేసుకున్న, గవర్నమెంట్ ఉద్యోగం వదిలేసుకుని వచ్చిన దాన్ని నేను కంపేర్ చేసుకుంటే ఉన్న ముగ్గురు క్యాండిడేట్స్, బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, ఉన్న స్ట్రాంగ్ క్యాండిడేట్ వ్యక్తిగతంగా, పర్సనల్గా చూసుకున్నా, ప్రొఫెషనల్గా చూసుకున్నా వాళ్ళకంటే నేను చాలా చాలా ఫార్ బెటర్. ఎందుకంటే నేను కేవలం ఒక డాక్టర్గానే సేవలు అందించలేదు. కడియం ఫౌండేషన్ స్థాపించి 8 సంవత్సరాలుగా మహిళలకి, పేద బాల బాలికలకి చదువు, వైద్యం, వాళ్ళ హెల్త్ గురించి అవేర్నెస్, అనేక సోషల్ యాక్టివిటీస్, ఈవెన్ మానసిక వికలాంగులందరికీ కూడా ఇక్కడ కూర్చోబెట్టి సంవత్సరానికి ఒకసారి మన దగ్గర ఒక 1500 మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఎప్పటికప్పుడు సాయం చేస్తూ చదువుకుందామని ఉండి మెరిట్ తోటి కూడా మెడిసిన్, ఇంజనీరింగ్లో సీట్లు తెచ్చుకున్న వాళ్ళకి కూడా కడియం ఫౌండేషన్ ద్వారా మా సొంత డబ్బులతోటి, డొనేషన్స్ కూడా తీసుకోము మేము బయట నుంచి, మా సొంత డబ్బులతోటి మేము సేవా కార్యక్రమాలు అనేకం చేసినాం, వాళ్ళకి ఫీజులు కట్టినాం. ఈ విధంగా చూసుకున్నట్టయితే బీజేపీ అభ్యర్థి చేసింది ఏంటిది? ఆయన ఎంతసేపు భూదందాలు, భూ కబ్జాలు, బ్లాక్మెయిల్ రాజకీయాలు మీకు అందరికి తెలుసో లేదో, రైతులు భూములు ఇవ్వకపోతే వారి మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించిన వ్యక్తి మన బీజేపీ అభ్యర్థి. అది పెరుమాండ్లగూడెంలో. పాపం వాళ్ళకి ఆ గాయాలు ఇంకా మాననే లేదు. అందుకే మూతి మీద కొట్టినట్టు వర్ధన్నపేట ప్రజలు మాకు ఈయనొద్దు అని చెప్పి నాగరాజ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఆ విధంగా చూసుకుంటే మళ్ళీ ఇప్పుడు ఆయన ఏ మొహం పెట్టుకొని మన ముందుకు వస్తున్నాడు అన్నది మీరు గుర్తుంచుకోవాలి. వాళ్ళు ఇప్పుడు ఒక ప్లస్ పాయింట్ ఏంది బీజేపీ కంటే, వాళ్ళకి దగ్గర చాలా ధనం ఉన్నది, ధనబలం ఎక్కువ ఉన్నది, మన దగ్గర ప్రజాబలం ఉన్నది. కాబట్టి ప్రజాబలం ఎప్పుడు కూడా స్టాండర్డ్ గా ఉంటది. ధనబలం అనేది ఎప్పుడైనా కరిగిపోయేది. ఓటు నోటు ఎప్పుడైనా కరిగిపోతుందా, లేకుంటే చిరస్థాయిగా ఉంటుందా? ఎక్కువ రోజులు ఆడ పెడితే చెదలు పట్టిపోతుంది.
అంతేనా లేదా? అట్లాంటిది ప్రజాబలమే ఎప్పటికీ నిలిచి ఉంటది. కాబట్టి మీరందరూ కూడా ఒక్కొక్కరు సైనికులు లెక్క పనిచేయాలి. వాళ్ళు పైసలకి పనిచేస్తారు, మనము మన పార్టీ మీద ప్రేమతోటి పనిచేయాలి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ త్యాగాల పార్టీ. అంతకుముందు అధికారంలో వాళ్ళకి అవకాశం వచ్చినా కూడా సోనియా గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ ప్రధానమంత్రి అవ్వలేదు, వేరే వాళ్ళకి అవకాశాలు ఇచ్చారు. కానీ ఇప్పుడు ఒక పరిస్థితి వచ్చింది, ఇప్పుడు మనం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసుకోవాల్సిన అవసరము చాలా ఉంది. ఎందుకంటే ఈ నరేంద్ర మోడీ మన దేశాన్ని కార్పొరేట్ వ్యక్తులకు అమ్మేస్తున్నాడు. అటు చూసుకుంటే సింగరేణిని కానీ లేకపోతే మిగతా ఇతర ఇండస్ట్రీస్, ఎల్ఐసిలు, మిగతా ఏది చూసుకున్నా కూడా అన్ని బ్యాంక్స్ కూడా అన్నిటిని ప్రైవేట్ చేయడానికి ఆయన సిద్ధపడ్డాడు. అట్లాంటి వ్యక్తి ఒకటి. తర్వాత ఇంకొకటి రాజ్యాంగాన్ని, నేను ఒక దళిత మహిళగా ఇక్కడ ఉండి నాకు ఒక ఎంపీ టికెట్ వచ్చిందంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వల్లనే, అది రాజ్యాంగం కల్పించిన హక్కు అని నేను తెలియజేసుకుంటున్నాను. అట్లాంటి అవకాశం నాకు వచ్చినప్పుడు మన ముందు భావితరాలు కూడా బాగుపడాలి, ముందుకెళ్ళాలి అంటే ఈ రిజర్వేషన్స్ ఖచ్చితంగా ఉండాలి. తర్వాత రాజ్యాంగం ఖచ్చితంగా ఉండాలి. మహిళలు బయటకు వస్తున్నారు, మహిళలు ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని కూడా తీసేస్తాం మేము, ఆయన విగ్రహాలు ఎత్తేస్తాం అంటున్నారు. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కేవలం ఒక ఎస్సీలకు ఎస్టీలకు చెందిన వ్యక్తి కాదు. ఆయన మహిళలకి కూడా సమన్యాయం కల్పించాడు, అలాగే మిగతా మైనారిటీస్ కి కూడా న్యాయాలు కల్పించాడు. అన్ని విధాలుగా చూసుకుంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాటలో ఇప్పుడు మన రాహుల్ గాంధీ గారు నడుస్తున్నారు. అట్లాగే ఇప్పుడు మనకున్న 5 న్యాయాలలో ఒకటి సమన్యాయం అనేది ఉంది. దాంట్లో ఏంటంటే జనగణన చేసి మనం ఎంతమంది ఉన్నామో చూసి మన రేషియో ప్రకారం ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, ఎస్టీలు ఎంతమంది ఉన్నారు, మైనారిటీస్, ఆ విధంగా వాళ్ళకి రిజర్వేషన్స్ కల్పించాలన్న ధ్యాసతో ఆయన ఉన్నాడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాటలో రాహుల్ గాంధీ నడుస్తున్నాడు. కానీ ఇటువైపు చూసుకుంటే నరేంద్ర మోడీ ఎంతసేపు నేను ఒక్కనే, నాకు కుటుంబం లేదనుకుంటున్నాడు. అట్లనే కూడా భారతదేశాన్ని ఆయన కుటుంబం అనుకోవట్లేదు. రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నడిచి తను ఎంతసేపు భారత్ జోడో యాత్ర అని నడిపిస్తున్నాడు, కానీ ఈయననేమో భారత్ తోడో యాత్ర చేస్తున్నాడు నరేంద్ర మోడీ. అయితే నేను ఈ సోషల్ మీడియా వ్యక్తుల మీ అందరికీ కూడా నేను విన్నవించుకునేది ఏంటంటే, మనం ప్రచారం చేసుకోవాలంటే మనం చెప్పేదంతా కూడా నిజం చెప్పేవాడికి ఎప్పుడు భయం ఉండదు, అబద్ధం చెప్పేవాడికే భయం ఉంటుంది. సో వాళ్ళు అబద్ధ ప్రచారాలు చేసుకుంటున్నా కూడా సిగ్గు లేకుండా ఏది పడితే అది పెడుతున్నారు మన సోషల్ మీడియాలో. కానీ మనము ఎన్నో నిజాలు ఉన్నాయి, ఎన్నో విషయాలు ఉన్నాయి, మనం చెప్పుకోవచ్చు. 6 గ్యారెంటీలు కానీ అమలవుతున్న రేవంత్ రెడ్డి గారి స్పీచెస్ కానీ, తర్వాత రాహుల్ గాంధీ గారి స్పీచెస్ కానీ, ఈ విధంగా ఏదైనా మనం పెట్టొచ్చు. మీరందరూ ఒక్కొక్కరు కొన్ని వేల మందిని మీరు